అందరికీ నమస్కారం. శివుడి పూజలో చేయకూడని తప్పులు ఇవే. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి చాలా ప్రత్యేకం. శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అంతాను అర్థమవుతుంది. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడి మూడు కళ్ళతో సమానం. అలాగే ఈ ఆకు త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి పీకేటప్పుడు కొన్ని జాగ్రత్తలను మనం పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం రోజు, అమావాస్య నాడు, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో బిల్వపత్రాలను చెట్టు నుంచి ఎవరూ ఎప్పుడూ కోయకూడదు. బిల్వ ఆకులను నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ బొట్టు అనేది పెట్టకూడదు. కేవలం విభూది, గంధంను మాత్రమే ఉపయోగించాలి. శివుడిని చాలా శ్రద్ధ భక్తులతో ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడిని పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులుగా చల్లదనాన్ని ఇచ్చే గంధంను మనం ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శివలింగంపై మనం వేయకూడదు. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రమే ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విష తుల్యమవుతాయి. కాబట్టి స్త్రీలు గిన్నెలతో కానీ మట్టి పాత్రలతో కానీ పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శివుడికి ఎలాంటి పండ్లైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది కాబట్టి వెలగపండుని శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితులను కూడా పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకి శాపం విధించినట్లు చెబుతారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు. దీంతో బ్రహ్మను సంపంగిని ఇద్దరిని పూజకు పనికిరారని శివుడు శాపం విధించాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడికి పూజించాలి. అంటే నీళ్లు, పాలు పాలు వంటి వాటిని ముందు వినాయకుడికి విగ్రహానికి సమర్పించిన తర్వాతే మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని మనం పూజించాలని స్వయంగా శివుడే మనకు వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లోనూ శివుడికి, శివలింగానికి కూడా ఎప్పటికీ సమర్పించకూడదు.
శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులలో నీళ్లను ఉంచాలి. ఆ నీళ్లను ముందుగా ఈశ్వరునికి సమర్పించాలి. తర్వాతే మనం పూజలు అనేవి మొదలు పెట్టాలి. పరమేశ్వరునికి పాలు, పండ్లు, ఇతర పదార్థాల కన్నా గంగ నీరు అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో మనం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం మనసులో స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేసిన శివుని అనుగ్రహాన్ని మీరు పొందండి. ఒకవేళ మీ ఇంట్లో కనుక శివలింగం లేకపోతే మీరు చిన్న శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. స్ఫటికం ఉన్న ఉన్నటువంటి శివలింగాన్ని మీరు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఏర్పాటు చేసుకుంటే మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలాధార కంపల్సరీగా ఉండాలి. అంటే లింగంపై ఎప్పుడు కూడా నీటి కుండ కంపల్సరీగా ఉండాలి. జలాధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతుంది. పూజా సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఇలా పంచామృత అభిషేకాల తర్వాత నీళ్లతో ఖచ్చితంగా మళ్ళీ అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం మీకు దక్కుతుంది. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూది ధరించిన వారికి ఆ పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలు లోను కాకుండా చూస్తాడు. మన నుదుటిపై మూడు గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు నశించి పోతాయని పెద్దల వాక్కు. ఈ విభూది మహిమను వివరించే కథ దేవి భాగవతము పదకొండవ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన విభూతిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని విభూదిగా చెప్తూ ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని కామె ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.